అందరికీ నమస్కారం. డిసెంబర్ 7 సుబ్రహ్మణ్య షష్ఠి. ఇలా చేయండి చాలు, సంవత్సరంలో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మార్గశిర మాసంలో వచ్చే అతి ముఖ్యమైన పండుగ సుబ్రహ్మణ్య షష్ఠి. డిసెంబర్ 7 శనివారం నాడు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ మార్గశిర శుక్ల షష్ఠి నాడే స్వామివారు ఉద్భవించారని, ఈరోజే శ్రీ వల్లి దేవసేనతో స్వామివారి వివాహం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. పెళ్లి, సంతానం, ఆరోగ్యం, సొంతింటి కల, కోర్టు కేసులు, భూ సంబంధిత వివాదాలు, రాహుకేతు దోషాలు, సర్పశాపాలు, నాగదోషాలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా సరే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సర్పరూప సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే లేదా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలు, మీ సమస్యలన్నీ తీరిపోయి సంవత్సరం తిరిగేలోపే మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరి తీరుతుంది. అంతటి శక్తి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చేసే పూజకు ఉంటుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఇంట్లో తేలిగ్గా ఎలా పూజ చేసుకోవాలి, అలాగే గుడిలో జంట నాగులకి ఎలా పూజ చేయాలి, సుబ్రహ్మణ్య స్వామి వారి చిత్రపటం లేని వారు ఎలా పూజ చేయాలి, అలాగే ఈరోజు తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకున్న ఆరోగ్య సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఉద్యోగపరమైన సమస్యలు కానీ, వివాహ సంబంధ సమస్యలు కానీ, ఇంకా మన జీవితంలో ఎలాంటి దోషాలు ఉన్నా, కుజ దోషాలు ఉన్నా, నాగసర్ప దోషాలు ఉన్నా, ఇవన్నీ కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజిస్తే తొలగిపోతాయి. ఈ స్వామివారిని పూజించడం వల్ల మంచి సంతానం కలుగుతుంది, ఉద్యోగం వస్తుంది, భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారు. ఇవన్నీ కూడా తీర్చగలిగే స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. స్వామిని కనుక భక్తి శ్రద్ధలతో కనుక పూజించినట్లయితే మనకి తీరని కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా సంతానం లేనిటువంటి వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఇక మాకు సంతానం కలగదు అనుకున్న వారికి కూడా 16 మంగళవారాలు గుడిలో సుబ్రహ్మణ్య స్వామికి అంటే జంట నాగులకి అభిషేకం చేసి పూజిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అంటే డిసెంబర్ 7 శనివారం రోజున స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరించడం చాలా శుభప్రదం. సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలో ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పూలు, ఎరుపు అక్షతలు, ఎరుపు రంగు వత్తులతో దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు అనేవి కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి స్నానం చేసిన తర్వాత స్త్రీలు ఎరుపు రంగు చీర కట్టుకుని పూజకు సిద్ధం కావాలి. మీరు ఇంట్లో స్వామివారిని పూజించడం కానీ లేదంటే గుడికి వెళ్ళి పూజ చేసుకోవడం కానీ చేస్తే చాలా మంచిది. అయితే ఇప్పుడు ఈ పూజ ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఈ పూజను మీరు పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొనైనా చేసుకోవచ్చు.
పీఠం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇంటి ఈశాన్యం లేదా తూర్పు వైపున ఒక చోట శుభ్రంగా తుడిచి పసుపు రాసుకొని పీఠం ఏర్పాటు చేసుకొని పూజాపీఠం పైన ఎర్రటి క్లాత్ను వేసుకోండి. ఎందుకంటే స్వామివారికి ఎరుపు అంటే చాలా ఇష్టం. అందుకని ఎర్రటి క్లాత్ ఏదైనా ఉంటే వేసుకోండి. ఇప్పుడు దీనిపైన బియ్యం వేసుకొని దానిపైన కొద్దిగా పసుపు కుంకుమలు వేసుకొని ఇప్పుడు స్వామివారి ఫోటో అనేది బియ్యం పైన పెట్టుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఫోటో లేదు అంటే శివ పరివారం అంటే శివపార్వతులు, వినాయకుడు, కుమారస్వామి అందరూ ఉన్న ఫోటో, దీన్ని శివ పరివారం అంటారు. ఈ ఫోటోను అయినా మీరు పూజలో పెట్టుకుని పూజ చేయవచ్చు. అలాగే పూజా మందిరంలో పసుపు కుంకుమలతో జంట నాగులను గీయాలి. ఇప్పుడు ఎర్ర మందార పువ్వులతో కానీ గులాబీలతో కానీ స్వామివారిని అలంకరించండి. తరువాత 6 పిండి ప్రమిదల్లో 2 వత్తులను ఒకటిగా చేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదంటే కనీసం ఒక్క పిండి ప్రమిదనైనా తయారు చేసుకొని అందులో 6 జ్యోతులు అంటే 2 వత్తులను ఒకటిగా చేసి 12 వత్తులతో ఒకే ప్రమిదలో 6 జ్యోతులు వెలిగించాలి. ఎరుపు వత్తులతో కానీ జిల్లేడు వత్తులతో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. 6 జ్యోతులు ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి వారు 6 ముఖాలు కలిగిన షణ్ముఖుడు కాబట్టి 6 వత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు వత్తులు లేనివారు మామూలు వత్తులతో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజే కుమారస్వామి జన్మించారు అని, ఈ రోజే స్వామివారి కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే దీనిని సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి అని, సుబ్బారాయ షష్ఠి అని, కుమార షష్ఠి అని కూడా పిలుస్తారు. అయితే షణ్ముఖోత్పత్తి ఎలా జరిగిందో ఈరోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. తారకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి స్వామివారు జన్మించారు. అయితే స్వామివారు పార్వతీదేవి గర్భాన జన్మించలేదు. పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావుర రూపంలో వారి ఏకాంత మందిరంలోనికి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రిలోనికి ప్రవేశపెడతాడు. అగ్నిదేవుడు దాన్ని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయంలో నదిలో స్నానమాడుతున్న షట్కృతికల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు భరించలేక రెల్లు పొదల్లో విసర్జిస్తారు. ఆ రెల్లు పొదల నుండి 6 ముఖాలు 12 చేతులు కలిగిన దివ్య తేజస్సుతో ఒక బాలుడు ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకొని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గాంగేయ అని, షట్కృత కళావాణి పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు 6 ముఖాలు 12 చేతులు కలవాడు అగుట వలన షణ్ముఖుడని, కార్తికేయుడని, గౌరీ శంకరుల పుత్రుడు అగుట చేత కుమారస్వామి అని సుబ్రహ్మణ్య స్వామి వారిని పిలువబడుతున్నారు. శరవణంలో జన్మించడం వల్ల శరవణ భవుడు అయ్యాడు. అయితే కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామిగా ఎలా మారారు అంటే, సర్పరూపంలో ఉన్న శ్రీవల్లిని చేసుకోవడానికి కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి వారిగా అవతరించారు. ఇలా అవతరించిన తర్వాత వీరిద్దరి వివాహం జరిగింది. అందుకని ఈ రోజున వీరిద్దరి కళ్యాణం జరిగిన రోజు కూడా ఇదేనని అంటారు. అందుకని ఈ రోజున ఎవరికైతే మాకు వివాహం జరగట్లేదు అనుకునేవారు ఉంటారో, ఈరోజు గుడిలో జరగనున్న స్వామి అమ్మవార్ల కళ్యాణం చూసినట్లయితే వారికి వెంటనే వివాహం కుదురుతుంది. అలాగే కావడి ఉత్సవంలో పాల్గొన్న కన్నులారా వీక్షించినా చాలు, తప్పకుండా వివాహం జరుగుతుంది, సంతానం కలుగుతుంది, మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక ఇంట్లో కూడా మీ దగ్గర నాగపడగలు ఉంటే వాటికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే స్వామివారు అభిషేక ప్రియుడు కాబట్టి ఆవు పాలతో కానీ, గంధము నీటితో కానీ, విభూతి నీటితో కానీ, శుద్ధమైన గంగాజలంతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిది. నాగపడగలు ప్రతిమలు లేవు అనుకునేవారు బియ్యం పిండితో జంట నాగులను తయారు చేసుకుని అభిషేకం చేసి పూజించవచ్చు. అలాగే శివాలయంలో ఉన్న జంట నాగులకు అభిషేకం చేస్తే కూడా చాలా మంచిది. నాగుల చవితి రోజు ఎవరైతే పుట్టలో పాలు పోయలేదో అలాంటి వారు ఈరోజు పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోస్తే చాలా మంచిది. పుట్ట దగ్గరలో లేనివారు ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఉన్న జంట నాగులకు మొదట నీటితో అభిషేకం చేసి తర్వాత పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి కుదిరితే ఒక ఎర్రటి వస్త్రాన్ని సమర్పించి ఎర్రటి పూలు సమర్పించండి. అలాగే దానిమ్మ పండు గింజలతో అభిషేకం చేస్తే ఎలాంటి కోరిక అయినా సరే అది తప్పకుండా తీరుతుంది. తర్వాత దీపారాధన చేసి చలిమిడి, చిమ్మిలి, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత సంతానం కలుగని భార్యాభర్తలు ఈ ప్రసాదాన్ని కలిసి తినడం వల్ల ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే మీకు ఉన్న ఎటువంటి సమస్యలైనా సరే స్వామివారికి చెప్పుకోండి. మీ సమస్యలు తీరిపోయి మీ సంకల్పం, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజు ఇంట్లో లేదా పుట్ట దగ్గర లేదా గుడిలో జంట నాగులకు పూజ చేసినా కూడా మీరు పాటించాల్సిన నియమాలు ఏమిటి అంటే, ఎర్రటి వస్త్రాలు ధరించడం, పూజలో ఎర్రటి పూలు, ఎర్రటి అక్షతలు ఉపయోగించడం, అలాగే నైవేద్యంగా చలిమిడి, చిమ్మిలి తప్పనిసరిగా సమర్పించడం. వీటితో పాటు మీకు కుదిరితే పానకం, వడపప్పు కూడా సమర్పించండి. అలాగే పూజ చేసుకునే వరకు కూడా ఉపవాసం ఉండాలి. అలాగే ఈరోజు చాకు, కత్తెర వంటి వస్తువులతో వేటిని కత్తిరించకూడదు. కూరగాయలు కూడా కత్తిరించకూడదు. చేతితో విరిచి వండుకునే తినే ఆహారం అంటే చిక్కుడుకాయలు వంటివి వండుకొని తినవచ్చు. అలాగే పొట్లకాయ, బీరకాయ వంటివి అస్సలు తినకూడదు.
వివాహం కాని వారు ఈ షష్ఠి తిథి మొదలుకొని వరుసగా సంవత్సరం వరకు ప్రతి నెలలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున ఆలయంలో జంట నాగులకు అభిషేకం చేసి పూజిస్తే సంవత్సరంలోపే మీకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. అలాగే సొంతింటి కల నెరవేరడం కోసం పాలు, దానిమ్మ గింజలతో స్వామివారికి అభిషేకం చేసి చలిమిడి, చిమ్మిలి నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ప్రతి మంగళవారం లేదా ప్రతి నెలలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున గుడిలో జంట నాగులకు పాలతో అభిషేకం చేసి పూజిస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. మీకున్న ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కోరుకున్న వారి కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా సుబ్రహ్మణ్యస్వామి వారు ప్రత్యేకంగా ఈరోజు విశేష పూజలు అందుకుంటారు. అలాగే ఈరోజు శరవణ భవ అనే 6 అక్షరాల మంత్రాన్ని 3 సార్లు జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.